Nellore జిల్లా సరిహద్దుల్లో ఉన్న పామూరు మండలంలో శుక్రవారం ఆర్టీసీ బస్సును ఎదురుగా వస్తున్న లారీ ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో బస్సులోని ఏడు మంది ప్రయాణికులకు తీవ్ర గాయాలయ్యాయి. బస్సు పామూరు నుంచి కనిగిరికి వెళ్తుండగా వంగపల్లి వద్ద ఈ ప్రమాదం చోటు చేసుకుంది. లారీ డ్రైవర్ నిద్రమత్తులో బస్సును ఢీకొట్టినట్లు తెలుస్తోంది. ఈ సమయంలో బస్సులో ఫుల్గా ప్రయాణికులు ఉన్నారు. ఒక్కసారిగా లారీ ఢీకొనడంతో బస్సులో ప్రయాణికుల హాహాకారాలు మిన్నంటాయి. ఎలాంటి ప్రాణాపాయం జరగకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు.
సార్ నిజమే, ఇవాళ టైం బాగుంది. నిజంగా వగ్గంపల్లి దాటినాక కనిగిరి పోయే రూటు. చేస్తా వీడియో పెట్టాను ఆయనకు. బా టైం బాగుంది లెట్నం దేవుడి దయ వల్ల నిజంగా. అసలు ఏముంది, కొంచెం కానీ ఇటు దొల్లుంటే.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.